అందరికీ నమస్కారం, నేను మీ పద్మని. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియోలో మిగడలో నెయ్యి 5 నిమిషాల్లో ఎలా తీసుకోవాలో చూపించబోతున్నాను.
చూసారా, నేను ఇంత గిన్నెతో migada తీసుకున్నాను. ఈ మిగడని ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. మీరు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటే మిగడని అయితే వన్ డే బయటను పెట్టుకోవాలి. బయటను పెట్టుకున్నాక అప్పుడు మిక్సీ చేసుకోవాలి. అలా అయితేనే బాగా నెయ్యి బాగా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. చూసారా, ఇప్పుడు దీన్ని నేను మిక్సీ చేసుకుంటాను. మరి కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొద్దిగా థిక్నెస్గా ఉంది కదా, కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ చేసుకుందాం. కొద్దిగా పలాసుగా వచ్చినట్లు వాటర్ వేసుకుందాం. చూసారా, ఇలాగా. ఇప్పుడు మళ్ళీ అయిపోయింది. ఇంకా థిక్నెస్గా ఉంది, మరి కొద్దిగా వాటర్ వేసుకుందాం. క్లైమేట్ వల్ల అది థిక్నెస్గా అయిపోయింది. ఇప్పుడు చూసారా, ఇలా వాటర్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా దీన్ని సైడ్ను ఉంచుకొని ఇప్పుడు గ్యాస్ పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకుందాం. స్టవ్ ముట్టించుకున్నాక కొద్దిగా నీళ్ళు పెట్టుకుందాం. ఇది చూసారా, నేను స్టీల్ గిన్నెలో నీళ్ళు పెట్టుకున్నాను. ఇప్పుడు అది కొద్దిగా వేడెక్కనిద్దాం. ఒక 5 నిమిషాలు వేడెక్కనిద్దాం. ఎక్కువ వేడి కాకుండా గోరువెచ్చగా ఉండేటట్లు వేడెక్కనివ్వాలి. చూసారా, గోరువెచ్చగా అయ్యాయి కదా. ఇప్పుడు ఈ migada మిక్సీ చేసుకున్న మిగడని ఇప్పుడు ఇందులో కలుపుకుందాం. చూసారా ఎలా తేలుతుందో, వేడి నీళ్ళు కదా, కొద్దిగా నెయ్యి అంతా కూడా ఎలా పైకి తేలుతుందో, గోల్డెన్ కలర్గా చాలా బాగుంది కదా అండి. migada ఒక్క చుక్క కూడా migada నెయ్యి అయితే పోదు, ఇలా మనకి వచ్చేస్తుంది migada. ఇప్పుడు చలికాలం కదా, మేగడలాగా వచ్చేస్తుంది, పైకి పొరలాగా అలా వచ్చేస్తుంది. మీకు అది కూడా చూపిస్తాను.
మిక్సీ పట్టిన మిగడనంతా ఇందులో వేసుకున్నాం కదండి. ఇలా వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే అందులో ఉండలు లేకుండా ఇలా కలుపుకున్నాం అనుకోండి ఆ నెయ్యి అంతా పైకి ఇలా తేలుతుంది. ఇది చల్లగా అయ్యే వరకు ఉంచుకోవాలి. నేనైతే బయట ఉంచుతాను, చల్లగా అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఫ్రిడ్జ్లో కావాలి అంటే పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్లో తీసి మళ్ళీ మనం నెయ్యి మరగబెట్టేసుకోవచ్చు. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, తీయడం కూడా ఎలాగో చూపిస్తాను.
అయిపోయినాక చూసారా ఎలా చక్కీలాగా అయిపోయిందో. ఇప్పుడు ఇలా చేయితో ఇలా మనం ఇలా తీసేసుకుందాం. ఇది చూడండి, ఇప్పుడు ఇలా తీసేసుకున్నాక చూసారా నెయ్యి అంతా ఇదైపోతుంది, వచ్చేస్తుంది. ఇదిగోండి చాలా బాగా వస్తుంది కదా వెన్నలాగా చాలా బాగుంది. నేను ఆ ఉండే వాటర్ని కూడా దాన్ని కూడా వేస్ట్ చేయకుండా దాన్ని మొక్కలకి వేసేస్తానండి. మొక్కలకి వేసుకుంటే కొద్దిగా బలంగా ఉంటుంది కదా, అది మనం migada స్మెల్ వస్తుంది కాబట్టి కొద్దిగా నేను దాన్ని మొక్కలకి తీసుకెళ్ళి వేసేస్తాను, అది కూడా వేస్ట్ చేయకుండా. ఇప్పుడు చూసారా ఎలా migada ఎంత బాగా వచ్చేసిందో. మనం 5 నిమిషాల్లో తీసేసుకున్నాం మీగడని. ఇంకోండి చుక్క అయినా కూడా ఉండదు అందులోని. చక్కగా అలా కలుపుకున్న మాత్రం మీదనే అలాగ తీసేయాలి. కలిపామనుకోండి మళ్ళీ లోపల ఇది వాటర్లో కలిసిపోద్ది. చూసారా ఇదిగోండి చాలా బాగా వచ్చింది కదా. స్టవ్ వెలిగించుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి నెయ్యిని ఇప్పుడు మరబెట్టుకుందాం. ఒక పావు గంట మరగనిద్దాం. చూసారా బాగా నెయ్యి మరిగిపోయింది. ఆవు నెయ్యి కదా, చూసారా ఎలాగా ఉంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం.
కదండి, ఒక్క చుక్క కూడా నెయ్యి వేస్ట్ అవ్వకుండా ఎలా తీసి చూపించానో. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా వీడియోస్ మీ వరకు రావాలి అంటే గంట కొట్టడం మర్చిపోకండి. సరికొత్త వీడియోతో కలుసుకుందామా మరి. బాయ్ బాయ్.